Welcome to Telangana Velugu. నేను మీ రాజు. గతంలో ఎన్ఆర్సి లాంటి చట్టాలు తీసుకురావాలి, ఎందుకంటే అక్రమ వలసదారులు ఎక్కువైపోతున్నారు భారతదేశానికి. రీసెంట్ గా పహల్గాం దాడి తర్వాత కేవలం పాకిస్తానీయులు ఎంతమంది ఉన్నారు అనేది గుర్తిస్తే మన హైదరాబాద్ లోనే రెండు వందల యాభై మంది. ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే ఎంతమంది వెళ్తారో చెప్పలేం. కేవలం వాళ్ళు ఆ రోజు సమయం ఇచ్చినప్పుడు మాత్రం చెక్ చేస్తేనే రెండు వందల యాభై. తర్వాత ఇక్కడ గుజరాత్ లో దాదాపు ఐదు వందల పైగా, తర్వాత పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, హర్యానా కావచ్చు, ఇక్కడ చెప్పుకుంటా పోతే దాదాపుగా ఒక ఐదు వేల మందికి పైగానే ఈ ఎవరు పాకిస్తాన్ సంబంధించిన కావచ్చు, పాకిస్తాన్ మద్దతుదారులు ఉండడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఈ ఐదు వందల మందికి మన భారతదేశం నుంచి వచ్చే రేషన్ కావచ్చు, భారతదేశ పథకాలు కావచ్చు, భారతదేశం తిండి కావచ్చు, భారతదేశ స్కాలర్షిప్లు కావచ్చు, అవన్నీ అప్పనంగా వాడుకోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇంకో దళిద్రమైన చట్టం ఏంటంటే, ఇక్కడ ఇండియాలో పుట్టిన అమ్మాయి పాకిస్తాన్ వాడిని పెళ్లి చేసుకోవచ్చు. వాడు ఏం చేస్తాడు, ఇక్కడ అమ్మాయి కాబట్టి ఆ వీసా మీదనో ఆ కారణం చెప్పి ఇండియాకి రావడం అనేది జరుగుతుంది. వాళ్ళిద్దరు సంసారం చేసి దాదాపుగా ఐదు నుంచి పది మంది పిల్లల్ని కంటారు. తర్వాత వాడు ఏం చేస్తాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో దుకాణం పెడతాడు. మళ్ళీ ఈమె ఏం చేస్తుంది, ఆ పది మంది పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, మదర్సాలు, అక్కడ వెళ్ళడానికే స్కీమ్లు, ఇక్కడ వెళ్ళడానికే స్కీమ్లు, దాని నుంచి స్కీమ్లు. దాదాపుగా ఒక్క మనిషికి కేవలం పదివేల రూపాయలు అనుకున్నా, జస్ట్ కేవలం పదివేల రూపాయలు అనుకున్నా అన్ని స్కీమ్లు అనుభవిస్తే ఇంకా ఐదు వేల మందికి ఇంటూ పది వేసుకోండి, జస్ట్ జనరల్ గా ఇది రా లెక్కలు చెప్తున్నా. తర్వాత ఇంకాస్త దూరం వెళ్తే ఇంకెంత లక్షల మంది వెళ్తారో. ఇంకా బంగ్లాదేశ్ వలసదారులు అయితే పశ్చిమ బెంగాల్లో చెప్పుకోలేనంత మంది ఉన్నారు. సో ఇవన్నీ అడ్డుకట్టేయాలనికి గతంలో భా మోడీ సర్కార్ ఎన్ఆర్సీని తీసుకురావడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎన్ఆర్సీని కొంతమంది సేమ్ ఈ మద్దతుదారులతోటే ఆపేసే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి నిజానికి హిందువులు ఎంతమంది ఉన్నారు, క్రిస్టియన్లు ఎంతమంది ఉన్నారు, తర్వాత ముస్లిం జనాభా ఎంతవరకు ఉంది, తర్వాత ఇతర జనాభాలు జైనులు కావచ్చు, తర్వాత బౌద్ధులు కావచ్చు, తర్వాత ఇంకా రకరకాల జనాభా వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో మైనార్టీలు అని చెప్పేసి అనుకుందాం వాళ్ళని, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు. మళ్ళీ వీటిలలో హిందూ కులానికి సంబంధించి దాంట్లో కులాల వాయిస్గా క్రిస్టియన్లు కావచ్చు, ముస్లిమ్స్లలో కావచ్చు, తర్వాత మైనార్టీలలో ఎంతమంది ఉన్నారు. సో భారతీయులు ఎంతమంది ఉన్నారు, అలాగే విదేశీదారులు ఎంతమంది ఉన్నారు, ఎవరు దేనికి సంబంధించిన వాళ్ళు. రేపు ఎన్నికల్లో చూసుకున్నట్టయితే వీళ్ళు ఏడుస్తున్నారు కదా, మోడీ ఏదో స్కామ్లు చేశారు, తర్వాత ట్యాంపరింగ్లు జరిగినాయి అది ఇది అని చెప్పేసి. అండ్ కొన్ని చోట్ల ఇప్పుడు మన దగ్గర చూసుకున్నట్టయితే ఎంఐఎం పార్టీ ఉంది, దానికి ఫిక్స్డ్ అనమాట, ఏడు ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి, అది అవునన్నా కాదన్న వస్తాయి. నువ్వెంత టఫ్ ఎన్నికలు పెట్టు, అక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎంత బాగుండని బాగుండకపోని ఏడు స్థానాలు గెలుస్తారు, ఒక ఎంపీ మాత్రం గెలుస్తారు. సో ఆ విధంగా అక్రమ ఓటర్లను కూడా గుర్తించే పనిలో కూడా మోదీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ జనగణన అయితే అయిపోతుంది, తర్వాత ఎన్ఆర్సీ చట్టం తీసుకురావడానికి కూడా ఒక తొలి తొలి అడుగు పడుతుంది. తర్వాత ఎవరైతే అక్రమంగా భారతదేశంలో ఉంటున్నారో, నివసిస్తున్నారో వాళ్ళని ఎల్లగొట్టే ప్రయత్నం కూడా చెయ్యొచ్చు. తర్వాత ఈ ఓటర్లు, అక్రమ ఓటర్ల ద్వారా ఎవరైతే రాజకీయ పార్టీలు పబ్బం గడుపుకుంటున్నారో, ఎగ్జాంపుల్ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ, ఈరోజు మమతా బెనర్జీ ఒక వర్గానికి ఆమె ఇంకా మాటలు అవసరం లేదు, ఆ విధంగా చేస్తారు అనమాట. నెత్తినెక్కించుకొని కూర్చుంటది, వేరే వర్గం వాళ్ళని మాత్రం చీడ పురుగులను చూసినట్టు చూస్తుంది. రీసెంట్ గా ఏం జరిగిందో కూడా అది అందరికీ తెలిసిన విషయమే. సో వర్గ ఓట్లు ఎంతవరకు ఫేక్ ఉన్నాయి, ఎంతవరకు బంగ్లాదేశ్ అక్రమాలు ఉన్నాయి, తర్వాత ఎంతమంది రోహింగ్యాలు ఉన్నాయి, ఇవన్నీ అంటే దీనిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటది. తర్వాత ఒకే దేశం ఒకే ఎన్నిక అంటుంది, ఆ విషయంలో కూడా ఈ జనగణన చేయడం కావచ్చు, కులగణన కూడా యూజ్ అవుతుంది. ఇవన్నీ మాస్టర్ ప్లాన్ గా కూడా మోడీ సర్కార్ చేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి మోడీ జనగణన కులగణనని మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు, దాని వెనక ఈ కారణాలు ఉండొచ్చని మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telanganavelugu.